నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ దివ్య.
నమస్కారం గురుగారు. ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తులారాశి వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
తులారాశి వాళ్ళకి ఎలా ఉంటుందంటే, ఇప్పుడు అష్టమ గురుడు నడుస్తున్నాడు. ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుంచి ఎప్పటి వరకు అంటే మే ముప్పై వరకు జరుగుతూ ఉంటుంది.
ఓకే.
ఈ అష్టమ గురుడు ఉన్నప్పుడు అప్పులు తెగిస్తామని మనకు వెనకాల వస్తూ ఉంటారనమాట.
Okay.
ప్రతి పని కొంచెం లేటుగా అవుతుంది, మరి ఎక్కువ కాదు. ఈ విధంగా ఉన్నటువంటి వీళ్ళకి మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం తర్వాత భాగ్యంలో గురుడు వచ్చేస్తున్నాడు.
Okay.
అప్పుడు ఆటోమేటిక్ అన్ని పనులు సక్సెస్ అయిపోతాయి.
Okay.
ఇప్పుడు గవర్నమెంట్లో కూడా అన్ని సబ్సిడీలు కూడా వీళ్ళు పొందడానికి అవకాశాలు ఉంటాయి. అంటే అందరూ కూడా ఇప్పుడు మన కేసీఆర్ గారు ఇంటర్వ్యూ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఏ రాహుల్ అంటారు. అంటే ఎప్పుడో అది నాకు అర్థమయ్యేది కాదు, ఎప్పుడో ఒక రాహుల్ అనేవాడు ఏదో పిచ్చి ప్రశ్న వేస్తే రాహుల్ అని చెప్పేసి మనం కేసీఆర్ గారు అని, ఇంక ఏ ఇంటర్వ్యూ వచ్చినా ఏ రాహుల్ అని. అలాగే ఇష్క్ సినిమాలో చూడు, అంత రాహుల్ రాహుల్ గడ రాహుల్ అని ఆమె నిత్యమేనని అంటుంది. అలా ఈ తులారాశి వాళ్ళందరికీ కూడా ఒక మోహన్ సాయి లాగా అయిపోతారు అనమాట. అంటే వన్ రూపీతో స్టార్ట్ అయినటువంటి మోహన్ సాయి ఎంతో కష్టపడి ఐదు వందల కోట్లకి జూబ్లీ హిల్స్ చిరంజీవి గారు పక్కెళ్ళి కొన్నాడు.
Okay.
That is the thing. అందువలన ఆ విధంగా మా తులారాశి వాళ్ళందరికీ కూడా ఒక టార్గెట్ పెట్టుకోవాలి. ఈ రెండు వేల ఇరవై ఐదులో మేము ఈ పనులు చేయాలా, ఆ పనులు చేయాలా అనేటటువంటి టార్గెట్ ఉండాలి.
Okay.
Target లేనిదే అవ్వదు. ఇప్పుడు మ్యూజిక్ మ్యూజిషియన్స్కి ఇది మంచి కాలం. ఇప్పుడు ఆదిత్యరామ్ అనేటటువంటి ఒక మ్యూజిషియన్ ఉన్నాడు. ఆయన ఏం చేశాడు, మొన్న మాణిక్ నగర్ వెళ్తే మాణిక్ నగర్ పీఠాధిపతి వారు ఆయనకు సన్మానం చేసి, మాణిక్ ఏ పీఠాధిపతి కూడా ఒక రూపాయి కూడా ఇవ్వరు, కానీ ఆయనకి భారీ పారితోషికంతో దండలేసి సన్మానం చేశారు. అంటే ఇదంతా తులారాశి వాళ్ళకి జరగట్లేదా? అండ్ మాకేం జరగట్లేదండి, మాకేం జరగట్లేదండి అంటే ఎట్లా? కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా ఉంటుంది. గవర్నమెంట్ టెస్టులు రాసేటటువంటి వాళ్ళు అందరూ కూడా పాస్ అయిపోతారు చక్కగా. అండ్ ఫిషరీస్ డిపార్ట్మెంట్లో, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా మీకు సక్సెస్ అయిపోతాయి. అండ్ ప్రేమలో ఉన్న వాళ్ళు పడిపోతారనమాట ఒకళ్ళకొకళ్ళకి.
Okay.
అసలు ఒకళ్ళ చుట్టూ ఒకళ్ళు తిరగాల్సిన అవసరం లేదు, వాళ్ళంతకు వాళ్ళే పడిపోతారు. కాబట్టి చదువులు కూడా విఘ్నాలు అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మే ముప్పై తర్వాత రెండు వేల ఇరవై ఐదు నుంచి చదువులు కూడా బాగుంటాయి. ఫా ఫారిన్ విశ్వవిద్యాలయ సీట్లన్నీ కూడా రావడం జరుగుతుంది.
సో అప్పటికల్లా ఎగ్జామ్స్ అయిపోతాయి గురుగారు.
అయిపోతే మనం ఏం చేస్తాం మరి, మే ముప్పై తర్వాతే మారుతున్నాడు గురుడు.
మా అందుకే మా బాబు కూడా అంతే, బుక్ పట్టుకోవాలంటే బ్యాట్ పట్టుకోవాలి.
అంతే మరి, అట్లాగే ఉందన్నమాట. అంటే వాళ్ళకి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలి.
ఓకే. సో సో అంతా బాగానే ఉంది వాళ్ళకి. చదువు అంటే విద్యార్థులకే బాగాలేదని చెప్పారు. సో వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి?
రావి చెట్టు ఒకటే నమ్ముకోవాలి. దేవతా వృక్షాలు కొన్ని ఉన్నాయి.
ఓకే.
రావి చెట్టు, మారేడు చెట్టు, మేడి చెట్టు, జమ్మి తులసి, ఈ చెట్ల చుట్టూ వేప చెట్టు, వీటి చుట్టూ ప్రదక్షిణాలు.
మేడి చెట్టు, తులసి, వేప చెట్టు.
మనుషులు నమ్ముకుంటే మటాష్ అయిపోతున్నారు.
ఓకే.
కాబట్టి రావి చెట్లకు నీళ్లు పోయడం, రావి చెట్టు చుట్టూ రోజుకి నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణాలు చేసుకోవడం.
ఓకే,
అండ్ ఈ యొక్క మనకి ఈ గురుడికి మేడి చెట్టుకి గురువారం నాడు మనం నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుందా? ఓకే, చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.